హాయ్ అండి అందరికీ, వన్ మోర్ మినీ వ్లాగ్ అండి. షార్ట్గానే చేస్తున్నాను వీడియో. వీడియో ఎండింగ్ వరకు అయితే చూడండి. నేనైతే మీకోసం అయితే శారీస్ అయితే తీసుకొచ్చేసానండి. డైలీ వేర్ శారీస్ అయితే తీసుకొచ్చానండి. ఆఫీస్ వేర్కి అయితే చాలా బాగుంటాయండి. టీచర్స్కి అటువంటి వాటికైతే చాలా బాగుంటాయండి. స్మూత్ శారీస్ అండి. ఇదైతే తేనె కలర్ అంటారు కదా, ఆ కలర్ శారీ అండి. చాలా బాగుందండి, స్మూత్గా ఉంటుంది శారీ అయితే. శారీ ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఫోర్ హండ్రెడ్ అండి. బ్లౌజ్ అయితే ఉంటుంది, పళ్ళు ఉంటుంది. అంతేకాకుండా ఫోర్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో అయితే వస్తుందండి. స్క్రీన్ మీద అయితే వాట్సాప్ నెంబర్ అయితే మెన్షన్ చేస్తున్నాను. ఆ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. ఏ శారీ కావాలన్నా మీరైతే వాట్సాప్ చేయండి. ఇదైతే బ్లౌజ్ అండి. ఎవ్రీ శారీకి అయితే బ్లౌజు పళ్ళు అయితే ఉంటుందండి ఖచ్చితంగా. ఇదైతే పళ్ళు అండి. చూసుకున్నారా చూసుకున్నట్టయితే ఇదైతే పళ్ళు అండి. నేనైతే చాలా శారీస్ వీడియో అయితే చేశానండి. చూడకపోతే ఎవరైనా చూడండి. అలాగే అవి కాకుండా కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ వీడియోస్ కూడా చేశానండి. అది కూడా చూడండి చూడకపోతే ఎవరైనా. నెక్స్ట్ నేను ఇంకా స్టిచ్డ్ బ్లౌజెస్ వీడియో కూడా చేశానండి. అది కూడా ఎవరైనా చూడకపోతే చూడండి. ప్రతి వీడియోలో అయితే వాట్సాప్ నెంబర్ అయితే ఉంటుందండి. ఆ వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ అయితే చేయండి. ఏ శారీ కావాలన్నా బ్లౌజ్ కావాలన్నా వాట్సాప్ చేయండి. ఇంకో ఈ శారీస్ అయితే టూ పీసెస్ ఉన్నాయండి. ఎవరికైనా కావాలంటే తీసుకోండి. నెక్స్ట్ కలర్ కాంబినేషన్ వచ్చేసి గ్రీన్ అండి. గ్రీన్ కలర్ కాంబినేషన్ శారీ అండి. చాలా స్మూత్గా చాలా లైట్ వెయిట్గా అయితే ఉంటుందండి. అండ్ వేర్ చేసిన ఫీలింగ్ కూడా రాదండి, అంత తేలిగ్గా ఉంటాయి శారీస్ అయితే. ఇంకా నేనైతే పట్టు శారీస్ తెప్పించే ఉద్దేశంలో అయితే ఉన్నానండి. పట్టు శారీస్ కూడా తెప్పిస్తాను. ఇదైతే బ్లౌజ్ పార్ట్ అండి. లైట్ గ్రీన్ కలర్ శారీ అండి. మీరైతే ప్రతి వీడియోకి లైక్ చేయండి. అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుంటే ముందుగా నోటిఫికేషన్ అయితే వస్తుందండి. ఇంకా ఇంతకుముందు పెట్టిన వీడియోస్ కూడా ఒకసారి చూడండి. బ్లౌజెస్ కానీ, స్టిచ్డ్ బ్లౌజెస్ కానీ, రెడీమేడ్ బ్లౌజెస్ కానీ, ఇంకా అలా చాలా వీడియోస్ అయితే చేశానండి. ఆ వీడియోస్ కూడా ఒకసారి చూడండి. ఎవరికైనా ఏదైనా కావాలంటే వాట్సాప్ నెంబర్కి అయితే మెన్షన్ చేయండి. ఒకవేళ రెడీమేడ్గా లేకపోయినా నేనైతే తెప్పించడానికి అయితే ట్రై చేస్తాను. ప్రతి వీడియోకి అయితే స్క్రీన్ మీద వాట్సాప్ వాట్సాప్ నెంబర్ అయితే ఇచ్చానండి. ఆ వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ అయితే చేయండి. ఈ డైలీ వేర్ శారీస్ అయితే చాలా అంటే చాలా బాగున్నాయి. స్మూత్గా మెత్తగా అయితే ఉన్నాయండి. టీచర్ టీచర్స్ లేదా డైలీ వర్కింగ్ ఉమెన్స్ అయితే ఉంటారు కదా, వాళ్ళ ఆఫీస్ వేర్కి అయితే చాలా బాగుంటాయండి. ఇలా స్క్రీన్ షాట్ అయితే తీసుకోండి. స్క్రీన్ మీద కనిపిస్తున్న వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. సేమ్ కాంబినేషన్లో ఇందా చూపించాను కదా, అదే కాంబినేషన్లో కలర్ వేరండి. ఈ కలర్ అయితే గంధం కలర్ అంటారు కదా, ఆ కలర్ అండి. ప్రతి శారీకి అయితే బ్లౌజు అండ్ పళ్ళు పాట అయితే ఉంటుందండి. ప్రతి శారీకి ఉంటుంది. ఇదిగోండి బ్లౌజ్ అయితే చూపిస్తున్నాను. ఇదైతే బ్లౌజ్ అండి. మీకు ఏదైనా డౌట్స్ ఉన్నా కానీ ఒకసారి వాట్సాప్లో అడగండి. మీరు శారీకి పేమెంట్ వేసిన తర్వాత అయితే నేను శారీ అయితే ఒకసారి అయితే చూపిస్తాను మళ్ళీ మీకు కావాలంటే. శారీ కాస్ట్ వచ్చేసరికి ఫోర్ హండ్రెడ్ అండి. ఫోర్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఫ్రీ షిప్పింగ్లోనే వస్తున్నాయండి ప్రతి శారీ కూడా. ఎక్కడికైనా షిప్పింగ్ చేస్తామండి. ఈ శారీ అయితే మెరూన్ కలర్ శారీ అండి. బ్లాక్ కలర్ బార్డర్ అయితే వచ్చిందండి. చాలా అంటే చాలా బాగుందండి శారీ. ఫోర్ హండ్రెడ్ అండి. డైలీ వేర్ శారీస్ అండి, చాలా బాగుంటాయండి. లేదు మీకు ఏదన్నా టైప్ శారీస్ కావాలి అంటే ఒకసారి వాట్సాప్లో అయితే మెసేజ్ చేయండి. అవి కూడా తెప్పించడానికి నేనైతే ట్రై చేస్తానండి. నా ఛానల్ని మాత్రం సబ్స్క్రైబ్ చేసుకుంటే నేను చేసే లైవ్ కూడా మీకైతే వస్తుందండి. లైవ్లో అయితే జాయిన్ అయిపోండి. ప్రతి శారీకి అయితే బ్లౌజ్ వస్తుందండి. ఫోర్ హండ్రెడ్ అండి. డైలీ వేర్ శారీస్ అండి. స్మూత్గా అయితే ఉంటాయి. వేర్ చేసిన ఫీలింగ్ కూడా ఉండదు, అంత స్మూత్గా ఉంటాయి. నెక్స్ట్ ఇది లైట్ కలర్ అండి. చాలా బాగుంది అయితే. క్లాత్ అయితే చాలా సూపర్గా ఉందండి. మీరు క్లాత్ను బట్టి ఒకసారి తీసుకొని చూడండి, క్వాలిటీ మీకే అర్థమవుతుంది. ఇంకా దసరా దీపావళి ఆఫర్స్ అయితే పెడతానండి. మీరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తే మాత్రమే మీకు వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి, లేకపోతే రావు. అలాగే దసరాకైతే గివ్ అవే అయితే తీయబడుతుందండి. కాస్ట్లీ శారీసే ఇస్తానండి గివ్ అవేకి అయితే.
ఈ శారీస్ అయితే చాలా అంటే చాలా స్మూత్గా ఉంటాయండి. ప్రతి దానికైతే బ్లౌజ్ ఉంటుంది. ఫోర్ హండ్రెడ్ అండి. ఎక్కడికైనా షిప్పింగ్ అయితే చేస్తామండి. షిప్పింగ్ అయితే ఫ్రీనేనండి. మా చిన్న బిజినెస్ అయితే సపోర్ట్ చేయండి కొంచెం. మీరైతే చాలా శారీస్ తెప్పించుకుంటానే ఉంటారు కదా, ఈ శారీస్ కూడా ఒకటైతే తెప్పించుకుని చూడండి, ఎలా ఉంది క్వాలిటీ అన్నదైతే మీకైతే తెలుస్తుంది. ఇవే కాకుండా ఇందాక చెప్పాను కదా, బ్లౌజెస్ అయితే ఉంటాయండి. Readymade blouses, computer work blouses అయితే దొరుకుతాయండి మా దగ్గర. ఇంకా మీరు ఏదైనా కలర్ కాంబినేషన్ ఇస్తే ఆ కలర్ కాంబినేషన్లో కూడా నేను కంప్యూటర్ వర్క్ బ్లౌజెస్ అయితే చేపిస్తానండి. కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ అయితే అండి, నేనైతే క్లాత్ తీసుకుంటానండి. రా సిల్క్ మెటీరియల్ క్లాత్ అయితే నేను తీసుకుంటాను. తీసుకొని వాటికి లైనింగ్ అవి కూడా నేనే తీసుకొని వాళ్ళకైతే ఇస్తానండి. వర్క్ చేసి స్టిచ్ చేసి ఇస్తారు. నేనైతే మన ఛానల్ వాళ్ళకైతే సబ్స్క్రైబ్ చేసిన వారికి కూడా సేమ్ ప్రైస్ అండి. నాకు పడ్డ ప్రైజే థౌజండ్ రూపీస్కి అయితే నేను కంప్యూటర్ వర్క్ బ్లౌజ్ అయితే ఇచ్చేస్తున్నానండి. అలాగే స్టిచ్డ్ బ్లౌజెస్ కూడా ఉన్నాయని చెప్పాను కదా, అంటే రెడీమేడ్ బ్లౌజెస్ అవి అయితే ఫైవ్ హండ్రెడ్ నుండి ఉంటాయండి. టూ ఫిఫ్టీలో కూడా ఉన్నాయండి. ఒకసారి అయితే చూడండి. ఇదైతే బ్రాసో శారీ అండి. ఈ శారీ కాస్ట్ వచ్చేసి సిక్స్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఫుల్ బ్రాసో వస్తుందండి. సిక్స్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్లో అయితే వస్తుందండి. పింక్ కలర్ బ్లౌజ్ అయితే వస్తుందండి. నా దగ్గర స్టిచ్డ్ బ్లౌజెస్ ఉన్నాయన్నా కదా, వాటిలలో మ్యాచ్ అవుతాయండి బ్లౌజెస్ అయితే. ఒకసారి అవి కూడా చూసుకోండి. బ్లౌజ్ కావాలంటే బ్లౌజ్ కూడా వీటితో పాటు పంపిస్తానండి. ఈ శారీ అయితే ఫుల్ బ్రాసో అండి. ఫుల్ లైటింగ్ అయితే బాగుంటుందండి. షైనింగ్ అది బాగుంటుంది. అంటే మనకి నైట్ పూట వేర్ చేస్తే మాత్రం చాలా బాగుంటుందండి. చిన్న చిన్న ఫంక్షన్లకి అయితే సూపర్గా ఉంటుందండి. క్వాలిటీ అయితే అదుర్స్ అనేది చెప్పవచ్చు, ఎందుకంటే చాలా స్మూత్గా ఉంటాయండి. ప్రతి శారీని కూడా చాలా అంటే చాలా స్మూత్గా ఉంటుందండి. నెక్స్ట్ అయితే ఈ శారీ అండి. ఇది కూడా బ్రాసో శారీ అనండి. ఇది కూడా సిక్స్ హండ్రెడ్ అండి కాస్ట్ అయితే. అన్నీ అయితే ఓపెన్ చేయట్లేదండి. మీరు వీడియో కాల్ చేస్తే మాత్రం ఓపెన్ చేసి అయితే నేనైతే చూపిస్తాను. మీరైతే పేమెంట్ ముందుగానే పే చేయాలి. ప్రతి శారీలో కూడా బ్లౌజ్ ఉంటుంది. ఇదే సిక్స్ హండ్రెడ్ ఫ్రీ షిప్పింగ్ అండి. ఇదిగోండి బ్లౌజ్ అయితే ఇదిగోండి ఇలా అయితే వచ్చింది. ఓకే అండి, కావాల్సిన వారైతే ఆర్డర్ చేసుకోండి. వాట్సాప్ నెంబర్కి అయితే వాట్సాప్ చేయండి. ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోవద్దు. నేనైతే లైవ్లో కూడా వస్తానండి. ఓకే అండి, లైక్ చేయండి. ఓకే అండి, బాయ్.